హల్లెలూయా. దేవునికి స్తోత్రం. మీకు అందరికీ కూడా నా యొక్క శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని సంగమ, అనుదిన ఆత్మీయ ఆహారముగా ఈరోజు దేవుని యొక్క వాక్యం సొలొమోను రాసిన సామెతల గ్రంథము 8వ అధ్యాయము 34వ వాక్యము. అనుదినము నా గడప యొద్ద కనిపెట్టుకొని, నా ద్వారబంధముల యొద్ద కాచుకొని నా ఉపదేశము వినువారు ధన్యులు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. దేవుని బిడ్డలారా, దేవుని యొక్క ఉపదేశము నువ్వు పొందాలి అంటే దేవుని యొక్క మాట, దేవుని యొక్క ఆజ్ఞ, దేవుని యొక్క హెచ్చరిక, దేవుని యొక్క ప్రతి ఒక్క ఆయన నోటి నుండి ఏదైతే నీకు చెప్పాలనుకుంటున్నాడో ఆ యొక్క ఉపదేశము నీకు, ఆ ఉపదేశం నిన్ను సరిచేస్తుంది, ఆ ఉపదేశం నిన్ను చక్కబరుస్తుంది, ఆ ఉపదేశము పరలోక రాజ్యానికి యోగ్యునిగా యోగ్యురాలుగా చేస్తుంది. ఆ ఉపదేశము ఖండించేదిగా ఉంటుంది, గద్దించేదిగా ఉంటుంది. ఆ ఉపదేశం నువ్వు పొందుకోవాలి అంటే, ఆ ఉపదేశం నువ్వు పొందుకోవాలి దేవుని యొద్ద నుండి అంటే నువ్వు ఏదో నెలకు ఒకసారి ప్రార్థన చేస్తే కాదు. అనుదినము నా గడప యొద్ద కనిపెట్టుకొని అంటే ప్రతిరోజు నువ్వు ఆయన యొక్క గడప దగ్గర కనిపెట్టుకొని ఉండాలి, ఆయన సన్నిధిలో కనిపెట్టుకుని ఉండాలి, ఆయన కాచుకొని ఉండాలంట. కాచుకొని ఉంటే అప్పుడు నువ్వు దేవుని యొక్క ఉపదేశము వినగలుగుతావు. అప్పుడు విన్న నీవు ధన్యుడవు, ధన్యురాలు అవుతావు. కనుక దినదినము అనుదినము ఆయన సన్నిధిలో గడిపే బ్రతుకు నీకు ఉండాలి. ఆయన దగ్గర గడపరు. నెలకొకసారి, వారానికి ఒకసారి, బుద్ధి పుట్టినప్పుడు వాక్యం చదువుతారు. ఒకవేళ బుద్ధి పుట్టకుంటే వాక్యం చదవరు. ఏదో సంతోషం వేసినప్పుడు వాక్యం చదువుతారు. దుఃఖం ఉన్నప్పుడు దేవునికి దూరం అవుతూ ఉంటారు. అలాంటిది కాదు దేవునితో నడిచే ఆ యొక్క ఆత్మీయ యాత్ర. ఆయన యొక్క గడప యొద్ద ఆయన కోసము, ఆయన మాట కోసము కాచుకొని ఎదురు చూసే వాళ్ళుగా ఉండాలంట. ఈరోజు నన్ను అట్టి ఆ విధమైనటువంటి కాచుకొని ఉండే మనసు, కనిపెట్టుకునే ఉండే మనసు నీకుంటే నువ్వు ఉపదేశమును నువ్వు పొందుకుంటావు, ఉపదేశమును వినగలుగుతావు. కాచుకునే మనసు, కనిపెట్టుకునే మనసు. ఒక బంధువుల కోసం కనిపెట్టుకో ఉంటావు, ఒక ఫ్రెండ్స్ యొక్క కాల్స్ కోసం కనిపెట్టుకుంటావు, వాళ్ళ మెసేజ్ల కోసం కనిపెట్టుకొని ఉంటావు. చాలా ఇంట్రెస్టెడ్గా సమయాన్ని కేటాయిస్తావు. అయితే దేవుని యొక్క ఉపదేశం కొరకు నువ్వు కనిపెట్టుకోవడానికి నీకు టైం ఉండదు. ఆ బిజీ లైఫ్ అంటారు. కనిపెట్టుకునేటువంటి ఓపిక, ఓర్పు, సహనం కూడా ఉండదు. నువ్వు ఎప్పుడైతే కనిపెట్టుకోవడానికి ఓపిక, ఓర్పు, సహనం నువ్వు పొందుకుంటావో అప్పుడు నువ్వు ఉపదేశమును పొందుకుంటావు, ఉపదేశమును వినగలుగుతావు. కనుక ప్రియ దేవుని సంగమ, మరి దేవుని యొక్క ఉపదేశం కావాలనుకున్న ప్రతి బిడ్డ చేయాల్సినది ఏంటంటే, ఆయన నీతో ఏం మాట్లాడాలనుకున్నాడు అనే మాటను నువ్వు పొందుకోవాలి, వినాలి, నేర్చుకోవాలి అనుకుంటే ప్రతిరోజు క్రమము తప్పకుండా ఒక క్రమశిక్షణగా, ఒక క్రమశిక్షణ అంటే ఒక క్రమంగా దేవుని సన్నిధిలో ఉండడం, ప్రతిరోజు ఒక టైంను కేటాయించుకొని ఆ టైంకు దేవుని యొక్క పాదాల దగ్గర ఆయన ఏం మాట్లాడతాడా నా కోసం ఈ రోజున అని కాచుకొని కనిపెట్టుకొని ఎదురు చూడడం, ఆ ఎదురు చూసి ఆ ఉపదేశమును పొందుకునేవారుగా ఉండాలి. కనుక దేవుని యొక్క ఉపదేశం పొందుకోవాలనుకున్న వాళ్ళు ఓపిక ఓర్పుతో ఉన్నప్పుడు, ఆయన కోసం ఎదురు చూసినప్పుడు ఖచ్చితంగా ఆయన మాట్లాడే దేవుడై ఉన్నాడు, ఆయన సజీవుడై ఉన్నాడు. కనుక ఆయన ఖచ్చితంగా నీ ఆశను తృప్తిపరిచే దేవుడు, నీకు ఉపదేశం ఇస్తాడు, నిన్ను బలపరుస్తాడు, చక్కపరుస్తాడు, దీవెనిస్తాడు. అట్టి కృప మీకు అందరికీ కూడా కలుగునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. యేసయ్య, ఉపదేశం కావాలని అడుగుతూ నిర్లక్ష్యంగా ఉన్నారేమో క్షమించండి. అనుదినము నీ సన్నిధిలో మోకాళ్ళేసి ఉపదేశమును పొందుకొని దీవించబడే కృపా భాగ్యం దయచాల్సిందిగా ప్రార్థిస్తూ యేసు పరిశుద్ధ నామములో అడుగుతున్నాం మా తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రవేశనామానికి సంపూర్ణ విజయం కలుగును గాక. Amen, amen. Good morning, praise Lord. దేవుడు మనందరినీ దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.